మన దేశంలో కాశీనగరం తర్వాత అత్యంత ప్రాచీన పట్టణము, ప్రపంచంలోనే బహుశా అతి ప్రాచీన ఓడరేవు పట్టణము బ్రోచ్. ప్రాచీన కాలంలో ఈ బో ఈ ఓడరేవు పట్టణాన్ని బారుకచ్చమని పిలిచేవారు. ద్వీపకల్ప పీఠభూమిలో పశ్చిమ దిశగా ప్రవహించే అతి పెద్ద నది నర్మదా నది. గుజరాత్ రా ప్రస్తుత గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నది ముఖద్వారం వద్ద ఉన్న అతి ప్రాచీన ఓడరేవు పట్టణము బ్రోచ్. ఒక దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిలోను ఒక దేశ ఆర్థిక అభివృద్ధిలో కీలకమైనవి ఓడరేవులు, రేవు పట్టణాలు. ప్రాచీన కాలం నుండి భారతదేశ నౌకా వాణిజ్యంలో పశ్చిమ దేశాలతో, మధ్యధరా సముద్ర తీరంలో ఉన్న దేశాలతో, గ్రీకులతో, రోమన్లతో, ఈజిప్షియన్లతో జరిగిన వర్తకంలో పశ్చిమ తీరంలో ఉన్న ఈ బ్రోచ్ బారుకచ్చము ఒక కీలక నౌకా స్థావరంగా ఉన్నది. భారతదేశం యొక్క విశిష్ట భూస్వరూపాలలో సుదీర్ఘమైన తీరరేఖ ఒక ముఖ్యమైన భూస్వరూపం. పశ్చిమ తీరంలో గుజరాత్ నుండి కన్యాకుమారి వరకు, తూర్పు తీరంలో బెంగాల్ నుండి కన్యాకుమారి వరకు సుదీర్ఘమైన తీరరేఖ భారతదేశం కలిగి ఉన్నది. ఈ సుదీర్ఘమైన తీరరేఖ వెంబడి ఉన్న చీలికలు, సహజ పల్లపు ప్రాంతాలు, నదీ ముఖద్వారాల వద్ద నౌకా రవాణాకు భౌగోళిక అనుకూలతలు కలిగిన ప్రదేశాలను నౌకాశ్రయాలు అంటారు. సముద్ర తీరంలో లోతైన జలాలు ఉండడం, తుఫాను సమయంలో తుఫాను తుఫానులు వచ్చే సమయంలో కూడా రేవులో నిలిచి నౌకాశ్రయంలో ఉన్న నౌకలకు ఎలాంటి విపత్తు లేకుండా ఉండడం, ఇటువంటి సహజ భౌగోళిక అనుకూలతలు కలిగిన ప్రదేశాన్ని నౌకాశ్రయము అంటాం. నౌకలకు ఆశ్రయం ఇచ్చే ప్రదేశం. తీర ప్రాంతంలో లోతైన జలాలు ఉండాలి. ప్రకృతి విపత్తులు, తుఫానులు వంటి సంభ తుఫానులు సంభవించిన నౌకలకు ప్రమాదం రాకుండా ఉండాలి. ఇటువంటి సహజ నౌకాశ్రయాలే ఓడరేవులుగా అభివృద్ధి చేసేందుకు అనుకూలంగా ఉంటాయి. ఇటు పశ్చిమ తీరంలోనూ అరేబియా సముద్రం అరేబియా సముద్రం తీరం వెంబడి ఉన్న ఈ పశ్చిమ తీరంలో కానీ, అదేవిధంగా బంగాళాఖాతం వెంబడి ఉన్న తూర్పు తీరంలో కానీ అనేక సహజ నౌకాశ్రయాలు ఓడరేవులుగా అభివృద్ధి చెంది ఉన్నాయి. ఈరోజు మనం పశ్చిమ తీరంలో ఇంకా నౌకాశ్రయాల నిర్మాణానికి, ఓడరేవుల అభివృద్ధికి అత్యంత అనుకూలమైనవి నదీ ముఖద్వారాలు.
పర్వతాలలో పీఠభూములలో పుట్టి, పర్వతాలు కొండల్లో పుట్టి పీఠభూముల గుండా ప్రవహించి మైదానాల గుండా ప్రవహించి సముద్రంలో కలిసే నది సముద్రంలో నది సముద్రంలో కలిసే ప్రదేశాన్ని నదీ ముఖద్వారం అంటాం. మన దేశంలో అనేక ప్రధాన ఓడరేవులు నదీ ముఖద్వారాల వద్ద అభివృద్ధి చెంది ఉన్నాయి. ఇంకా ఈరోజు మనం పశ్చిమ తీరంలో ఉన్న ప్రధాన నౌక ప్రధాన ఓడరేవులు, నదీ ముఖద్వారం వద్ద ఉన్న ఓడరేవుల గురించి చెప్పుకున్నాం. పశ్చిమ తీరంలో గుజరాత్ రాష్ట్రంలో గుజరాత్ రాష్ట్రము సుదీర్ఘమైన తీరరేఖ కలిగి ఉన్నది. గుజరాత్ రాష్ట్రంలో రెండు ప్రదేశాలను రెండు ప్రదేశాల వద్ద సముద్ర జలాలు భూభాగంలోనికి చొచ్చుకొని వచ్చున్నాయి. ఒక చీలికలలోనికి చొచ్చుకొని వచ్చున్నాయి. వాటిని సముద్ర జలాలు భూ భూభాగంలోనికి చొచ్చుకు వచ్చిన ఆ ప్రదేశాన్ని మామూలుగా గల్ఫ్ లేక క్రీక్ అంటారు. గుజరాత్లో కచ్ గల్ఫ్ కచ్ గుజరాత్లో కచ్ గల్ఫ్, కంబాట్ గల్ఫ్ అని రెండు సింధు శాఖలు ఉన్నాయి. గుజరాత్లో ప్రధాన ప్రాచీన కాలం నుండి వర్ధిల్లిన ప్రధాన ఓడరేవులు బ్రోచ్ ఓడరేవు, సూరత్ ఓడరేవు. సూరత్ మధ్యయుగంలో బ్రిటిష్ వారు భారతదేశం యూరోపియన్లు భారతదేశానికి వచ్చే యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన సందర్భంలో యూరోపియన్లు రాక మొదలైన తర్వాత పశ్చిమ తీరంలో ఒక ప్రధాన ఓడరేవుగా వర్ధిల్లిన ఓడరేవు సూరత్ ఓడరేవు. సూరత్ ఓడరేవు తపతి నది ముఖద్వారం వద్ద ఉన్న ఓడరేవు సూరత్ ఓడరేవు. నర్మదా నది ముఖద్వారంలో ఉన్న ఓడరేవు బ్రోచ్, ప్రస్తుతం బ్రోచ్. ప్రాచీన కాలంలో దీన్ని బారుకచ్చమని పిలిచేవారు. ఇంకా స్వాతంత్రం వచ్చిన తర్వాత గుజరాత్ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన ప్రధాన ఓడరేవు కాండ్లా ఓడరేవు. ఇది కచ్ గల్ఫ్లో అభివృద్ధి చేసిన ఓడరేవు కాండ్లా ఓడరేవు. ఇంకా మహారాష్ట్ర తీరంలో ప్రధాన ఓడరేవు ముంబై. ముంబైని భారతదేశ గేట్ గేట్వే ఆఫ్ it భారతదేశ ముఖద్వారము అంటాం. అనేక దీవులతో కూడిన ముంబై నేడు పశ్చిమ తీరంలో ఒక ప్రధాన ఓడరేవుగా అభివృద్ధి చేయబడింది. దేశంలోని అన్ని ప్రాంతాలకు చక్కటి ఇంకా ఒక సహజ నౌకాశ్రయము ఓడరేవుగా అభివృద్ధి కావాలంటే కొన్ని భౌగోళిక అనుకూలతో పాటు కొన్ని భౌగోళిక అనుకూలతతో పాటు ఆర్థిక వాణిజ్యపరమైన అనుకూలతలు కూడా ఉండాలి. అంటే ఓడరేవు నుండి ప్రధానంగా ఎగుమతులు దిగుమతుల ఆధారంగా ఓడరేవులు పోర్టులు అభివృద్ధి చెందుతాయి. ఎగుమతులు అంటే ఓడరేవుకు వెనకున్న భూభాగాన్ని పృష్ఠభూమి అంటారు. ఓడరేవు వెనక ఉన్న భూభాగము చక్కటి రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానం రైలు మార్గాలతో అనుసంధానం కలిగి ఉండాలి. ఓడరేవుకు వెనకున్న ప్రాంతము అనేక సహజ వనరులు కలిగి ఉండాలి. అంటే బాగా వ్యవసాయకంగా రకరకాల పంటలు పండే ప్రదేశంగా ఉండాలి, ఖనిజ వనరులు ఉండాలి, తయారీ కేంద్రాలు, పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. అప్పుడే ఎగుమతులకు దిగుమతులకు వీలుగా ఉంటుంది. ఇంకా భారతదేశం అరేబియా సముద్రం వెంబడి ఉన్న ఈ పశ్చిమ తీరము నౌకా వాణిజ్య పరంగా ప్రపంచ నౌకా వాణిజ్య పరంగా ఎంతో కీలకమైనది. భారతదేశానికి ఎగుమతులు దిగుమతులు ఎక్కువగా జరిగే యూరోప్ దేశాలకు, గల్ఫ్ దేశాలకు, పశ్చిమ ఆఫ్రికా దేశాలకు ఈ పశ్చిమ తీరము అత్యంత సమీపంలో ఉంటుంది. ముఖ్యంగా మన దేశానికి గల్ఫ్ దేశాల నుండి జరిగే సం ముడి చమురు దిగుమతులు పశ్చిమ తీరం వెంబడి ఉన్న ఈ ఓడరేవుల ద్వారానే జరుగుతుంది. ఇంకా మన దేశంలో తయారయ్యే వ్యవసాయ ఉత్పత్తులు, వస్త్రాలు ప్రధానంగా పశ్చిమ తీరంలో ఉన్న ఈ ఓడరేవుల ద్వారా ఎగుమతి జరుగుతాయి. ఆ విధంగా ఒక ఓడరేవు నిర్మాణము అనేది దేశ అభివృద్ధిలో ఎంతో కీలకమైనది. ఇంకా పశ్చిమ తీరంలో గోవా, మర్మ గోవా అనేది గోవా రాష్ట్రంలో ఒక ప్రధాన ఓడరేవు. తీరం వెంబడి ఉన్న చీలికలు, వెనుక జలాలలో ఈ ఓడరేవు అభివృద్ధి సాధించింది. ఇంకా కర్ణాటక తీరంలో ఉత్తర కర్ణాటక ప్రాంతంలో ఉన్న ఒక ప్రధాన ఓడరేవు కర్వార్ ఓడరేవు. కర్వార్ ఓడరేవు కాళీ నది ముఖద్వారం వద్ద నిర్మించబడి ఉన్నది. ఇంకా కర్ణాటకలో ఒక ప్రధానమైన ఓడరేవు, పశ్చిమ తీరంలో ఒక ముఖ్యమైన ఓడరేవు మంగళూరు ఓడరేవు, Mangaluru port. Mangaluru port Mangaluru port పశ్చిమ వైపు ప్రవహించే నేత్రావతి నది ముఖద్వారం వద్ద ఉన్నది. పశ్చిమ తీరంలో చిట్ట దక్షిణ కొసన ఉన్న రాష్ట్రము కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రంలో ప్రధాన ఓడరేవు కొచ్చిన్ ఓడరేవు. కొచ్చిన్ ఓడరేవుని అరేబియా సముద్రపు రాణి అంటారు. అటు తూర్పు దేశాలతో పశ్చిమ దేశాలతో జరిగే నౌకా వాణిజ్యంలో ఒక ప్రధాన కేంద్రంలో ముఖ్య ప్రధాన కేంద్రం వద్ద ఉన్న ఓడరేవు కొచ్చిన్ ఓడరేవు. కొచ్చిన్ ఓడరేవు పెరియార్ నది ముఖద్వారం వద్ద ఉన్నది. ఇంకా కేరళ రాష్ట్రంలో ఉన్న బ్యాక్ వాటర్స్, లాగూన్లు, కేరళ రాష్ట్రంలో ఉన్న బ్యాక్ వాటర్స్ వెనుకకు వచ్చిన జలాలు నౌకా రవాణాకు, టూరిజానికి చాలా ప్రసిద్ధి పొందింది. ప్రాచీన కాలం నుండి భారతదేశంలో జరిగే నౌకా వాణిజ్యంలో కేరళ తీరం వెంబడి ఉన్న అనేక పట్టణాలు వాణిజ్య నౌకా పట్టణాలు నౌ అనేక పట్టణాలు ఓడరేవులుగా ప్రసిద్ధి పొందాయి. ఆ విధంగా పశ్చిమ తీరంలో సుదీర్ఘమైన ఈ సుదీర్ఘ నిడివి కలిగి సుదీర్ఘమైన ఈ పశ్చిమ తీరంలో గుజరాత్ నుండి కేరళ వరకు ఉన్న ఈ తీరంలో ఉన్న అనేక చీలికలు, సముద్ర తీరం వెంబడి ఉన్న చీలికలు, క్రీకులు, గల్ఫులు, నౌ నదుల యొక్క ముఖద్వారాలు వద్ద అనేక ఓడరేవులు అభివృద్ధి చెంది ఉన్నాయి. ఓడరేవులు అనేవి దేశాభివృద్ధిలో కీలకమైనది. ప్రపంచాన్ని, ఒక దేశాన్ని ఇతర దేశాలతో వాణిజ్య పరంగాను వ్యాపార పరంగాను అనుసంధానం చేయడంలో ఓడరేవులు చాలా కీలకమైనవి. గుజరాత్ నుండి కేరళ వరకు పశ్చిమ తీరంలో అనేక సహజ నౌకాశ్రయాలు నేడు ఆ ఓడరేవులుగా అభివృద్ధి చే అభివృద్ధి చెంది ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి, కొన్ని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఈ ఓడరేవులు నిర్వహించబడుతున్నాయి. ఆ విధంగా నదీ ముఖద్వారాలు నదీ ముఖద్వారాల వద్ద అనేక ఓడరేవులు అభివృద్ధి చెంది ఉన్నాయి. తూర్పు తీరం వెంబడి ఉన్న సహజ నౌకాశ్రయాలు ఏమిటి, తూర్పు తీరంలో ఏ ఏ ఓడరేవులు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పుకున్నాం, పోషిస్తున్నాయి. ఆ విధంగా ఉపాధి కల్పనలో, దేశాభివృద్ధిలో, వాణిజ్య అభివృద్ధిలో ఓడరేవులు ఎంతో కీలకమైనవి. ఓడరేవులతో దేశంలో అంతర్భాగాలతో అనుసంధానించబడిన నౌక, రోడ్డు రోడ్డు రైలు మార్గాల ద్వారా వాణిజ్యము, వ్యాపారము వృద్ధి చెందుతుంది. ఆ విధంగా ప్రాచీన కాలం నుండి మన దేశంలో పశ్చిమ తీరంలో అనేక ఓడరేవులు ఉన్నాయి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక ప్రాచీన ఓడరేవు బ్రోచ్, బారుకచ్చమని దీన్ని పిలిచేవారు. నౌకాయానానికి సంబంధించి ప్రాచీన చరిత్రకు సంబంధించి the Periplus of Erythraean Sea అనే పుస్తకంలో ఈ బారుకచ్చం ఈ బారుకచ్చం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో కూడా గ్రీకులు, రోమన్లు, అరబ్బులు చేసే వాణి వర్తక చేసే నౌకా వాణిజ్యంలో పశ్చిమ తీరం వెంబడి ఉన్న ఈ సహజ నౌకాశ్రయాలు, ఓడరేవులు ఎంతో కీలక భూమిక పోషించాయి. సముద్రాన్ని, భూభాగాన్ని అనుసంధానం చేసే ప్రధాన వ్యాపార కేంద్రాలు, ప్రధాన రవాణా ప్రధాన రవాణా కేంద్రాలు ఓడరేవులు. సముద్ర తీరం, ముఖ్యంగా నదీ ముఖద్వారాల వద్ద ఉన్న ప్రధాన భారతదేశంలో పశ్చిమ తీరంలో నదీ ముఖద్వారాల వెంబడి ఉన్న ప్రధాన ఓడరేవులు గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నదీ తీరంలో నర్మదా నది ముఖద్వారం వద్ద బోరోచ్ ఓడ బారు బ్రోచ్ ఓడరేవు, తపతీ నది ముఖద్వారం వద్ద సూరత్ ఓడరేవు, ఇంకా కర్ణాటక రాష్ట్రంలో కాళీ నదీ తీరం ముఖద్వారం వద్ద కర్వార్ ఓడరేవు, నేత్రావతి నది ముఖద్వారం వద్ద నేత్రావతి మంగళూరు ఓడరేవు, ఇంకా కేరళ రాష్ట్రంలో పెరియార్ నది ముఖద్వారం వద్ద కొచ్చిన్ ఓడరేవు. ఇవి నదీ ఆధార రేవులు, నదీ ముఖద్వారం వద్ద అభివృద్ధి చేయబడిన ఓడరేవులు. ఓడరేవులు అనేవి దేశాభివృద్ధిలో కీలకమైనవి. ఒక దేశాన్ని ప్రపంచంతో వాణిజ్యపరంగా అనుసంధానం చేసే కీలకమైన రవాణా వ్యవస్థ, కీలకమైన వ్యవస్థలు ఓడరేవులు.